అనేక విధాలుగా ప్రత్యేకతను సంతరించుకున్నది, విలక్షణమైనది. కారణం ఏంటంటే ఆశయం ఉండటం వేరు, దాన్ని ఆచరణ రూపంలో పెట్టి అందులోనూ ఒక నిబద్ధతతో క్రమం తప్పకుండా ఒక 2 దశాబ్దాలకి పైన, ఇది 21వ సంవత్సరం, ఒక అపురూపమైనటువంటి విషయం. ఇది సాధారణంగా ఏదో ఆలోచనలు భావనలు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా ఇంగ్లీష్లో మేము చెబుతూ ఉంటాము విష్ రూపంలో ఉంటాయని. విష్ రూపంలో ఉపయోగం లేదు కదా. కలలు కనమంటే కలలు కంటూ కూర్చుంటే ఆచరణ ఏమైపోతుంది, కలలే మిగులుతాయి. అలా కాకుండా ఆమె చేస్తున్నటువంటి కృషి దేశానికే ఆదర్శవంతమైనది అని నేను చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. దానికి కారణాలు చెప్తాను. అతి ముఖ్యమైనది ఏంటంటే రేపటి తరాన్ని గురించి ఆమె చాలా చిత్తశుద్ధితో ఎంతో శ్రమ కోర్చి పాఠశాలల్లో ఉండే పిల్లలకి అనేక రకాలైనటువంటి పోటీలు పెట్టడం, ప్రోత్సాహకరంగా ఉండేటటువంటి బహుమతులు ఇవ్వడము, అది కూడా క్రమం తప్పకుండా చేయటం. ఇక్కడ అలాంటి ఒక నిబద్ధత కలిగిన మరో రచయిత్రి, మరో కథయిత్రి, మరొక ఉపాధ్యాయురాలు కూడా ఈవేళ మన మధ్య ఉన్నారు. సమ్మెట ఉమాదేవి గారు మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆవిడ కూడా అలాంటి వ్యక్తి, చాలా గొప్ప కార్యక్రమాలు చేశారు. అలా లలితాదేవి గారు చేస్తున్న దాంట్లో అది మొట్టమొదటి. రెండోది ఏమిటంటే రంగాచార్య గారు వస్తుత కథకుడు, సాహిత్యవేత్త. అవన్నీ కూడా కాకుండా ఆయన డాక్టరేట్ కూడా ఆయన కథా సాహిత్యంలోనే చేశారు. బుచ్చిబాబు మీద చేశారు కదా, బుచ్చిబాబు మీద
ఆధునిక స్త్రీ మీద
చేశారు. దానివలన ఆ ఒక భావనలో.